హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురుస్తోంది. సిటీలో ఉదయం నుంచి మేఘావృతమైన వాతావరణం చల్లబడి చిరు జల్లులతో వర్షం మొదలైంది. ఈ క్రమంలోనే నగర వాసులకు హెచ్చరించింది, ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని తెలిసింది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురుస్తోంది. సిటీలో ఉదయం నుంచి మేఘావృతమై వాతావరణం చల్లబడి చిరు జల్లులతో వర్షం మొదలైంది. ఈ క్రమంలో నగర వాసులకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, కొన్ని ప్రాంతాల్లో వర్షం పడినట్లుగా తెలుస్తోంది, అప్డేట్స్ ఏంటి?
సుజాత, నైరుతి ఋతుపవనాలు తెలంగాణలోకి ప్రవేశించినటువంటి నేపథ్యంలో చాలా వానలు అయితే అంటే గణనీయంగా ఉష్ణోగ్రతలు అయితే తెలంగాణలో తగ్గుముఖం పట్టినటువంటి పరిస్థితి. ఇక ప్రత్యేకించి hyderabad జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం గత నిన్నటి నుంచి ఒక మూడు రోజుల నుంచి కూడా వర్షం వర్షం అనేటువంటిది అన్ని ప్రాంతాల్లో కూడా పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని కొన్ని చోట్ల చాలా భారీగానే వర్షం పడుతున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న చూసాము, మొన్న చూసాము, నిన్న కూడా సాయంత్రం ఐదు గంటల తర్వాత తీవ్ర స్థాయిలో వర్షం పడినటువంటి పరిస్థితి. ఈ రోజు చూస్తే మాత్రం ఇటు నాచారము, తార్నాకకు సంబంధించినటువంటి ప్రాంతాలు, అదేవిధంగా ఓయూ ప్రాంతము, అదేవిధంగా లాలాపేట, హబ్సిగూడకు సంబంధించినటువంటి ప్రాంతాలతో పాటు మా మా ఇటు ఉప్పల్ ప్రాంతాల్లో కూడా ఇటు తీవ్ర స్థాయిలో కూడా వర్షం పడినటువంటి పరిస్థితి. మొత్తంగా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది అనేటువంటిది అయితే వాతావరణ శాఖ ఇప్పటికే ఒక హెచ్చరిక కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మొత్తంగా అంటే ఈ రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత లేదంటే ఏడు గంటల తర్వాత నుంచి కూడా, రాత్రి ఏడు గంటల తర్వాత నుంచి కూడా ఇటు కూకట్పల్లి ప్రాంతాలు, మాదాపూర్, హైటెక్ సిటీ ప్రాంతాల్లో కూడా భారీగా వర్షం పడేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ వెల్లడించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే నేపథ్యంలో మొత్తంగా ఇట్లా భారీ వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో జిహెచ్ఎంసీ అధికారులు అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ముందస్తు చర్యలు తీసుకోవడంతో పాటు ఇటు స్టాగ్నేషన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే వాహనాల రాకపోకలకు ఏ విధమైనటువంటి అంతరాయం కలగకుండా, వర్షపు నీరు రోడ్ల పైన నిలవకుండా కూడా పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసీ అధికారులు అయితే జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా చూస్తే మాత్రం ప్రస్తుతం అయితే ఇటు ఉప్పల్ ప్రాంతము, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంతాలతో పాటు తార్నాక, హబ్సిగూడ, నాచారం ప్రాంతాల్లో భారీగా వర్షం పడుతున్నట్టుగా కూడా మనం చెప్పొచ్చు సుజాత.
తేజ, ఉదయం నుంచి కొన్ని ప్రాంతాల్లో జల్లులు పడే పడుతున్నాయి. అలాగే వాతావరణ శాఖ ఎటువంటి సూచనలు జారీ చేసింది? ఇలా ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉందంటారు ఈ వర్షాలు? అదేవిధంగా ట్రాఫిక్ రీత్యా సిటీలో ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు ట్రాఫిక్ తగ్గించడానికి?
సుజాత తప్పకుండా సుజాత, ఎందుకంటే మనం ఇప్పటికే చూసాం, ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కూడా అంటే గత రెండు మూడు రోజుల వరకు కూడా వాతావరణంలో ఏ విధంగా అధికంగా ఉష్ణోగ్రతలు నమోదైనటువంటి పరిస్థితి, అంటే గత గతంతో పోల్ గత ఏడాదితో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా అధికంగా కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. తీవ్ర ఉక్కపోతలతో ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా ప్రత్యేకించి హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు కూడా తీవ్రంగా అల్లాడిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికే కరెంటు కోతలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా కొంత చాలా తీవ్రంగా ప్రజలంతా కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో ఈ వర్షాలు అనేటువంటి వర్షపు రాక నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదిలిన కదిలినటువంటి నేపథ్యంలో, తెలంగాణలోకి ప్రవేశించినటువంటి నేపథ్యంలో వాతావరణంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు అయితే గణనీయంగా తగ్గుముఖం పట్టాయి. మొత్తంగా వర్షాలు అయితే మాత్రం చాలా భారీగా కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పలు జిల్లాలకు కూడా, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పలు జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ ఇప్పటికే జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా హైదరాబాద్ లో కూడా పలు ప్రాంతాలకు కూడా హైదరాబాద్ వ్యాప్తంగా అంటే జిహెచ్ఎంసీ వ్యాప్తంగా కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసినటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ముందస్తు సహాయక చర్యలు కావచ్చు, లోతట్టు ప్రాంతాలు ఏ విధంగా జలమయం కాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇతర పునరావాస కేంద్రాలకు కూడా పంపించేటువంటి ముందస్తు ఏర్పాట్లు ఇప్పటికే జిహెచ్ఎంసీ చేసింది. అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ అయితే మాత్రం ఎప్పటికప్పుడు ఈ పరిస్థితుల పైన అయితే పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నారు. అదేవిధంగా అక్కడ కింద స్థాయి అధికారులందరికీ కూడా సూచన చేస్తూ ఎప్పటికప్పుడు తగు విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇక స్టాగ్నేషన్ రోడ్, మీరు అడిగినట్లుగా రోడ్డు పైన ఏ విధంగా కూడా వర్షపు నీరు నిలిచిపోకుండా స్టాగ్నేషన్ పాయింట్స్ అన్నింటినీ కూడా చాలా ఆ వేగవంతంగా వాటన్నిటి పరిశీలించడంతో పాటు ఎక్కడ నీరు నిలవకుండా అయితే జాగ్రత్తలు తీసుకున్నట్లుగా కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ rose ప్రకటించినటువంటి పరిస్థితి కూడా ఉన్నట్టుగా మనం చెప్పొచ్చు సుజాత.
Right right thank you Teja.